Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితులు, అలాగే జుట్టుకు సరైన పోషణ ఇవ్వకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన సమస్యలు ఎన్నో రకాలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గించుకోవాలన్నా మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనలో చాలామంది జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ను వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే చాలా సులభంగా జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, అలాగే చుండ్రు సమస్య నుంచి బయటపడవచ్చు. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను చేసుకుంటే తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం సమస్య నుంచి బయటపడవచ్చు. దీనికోసం మిక్సీ జార్లో మూడు లేదా నాలుగు మందార ఆకులను లేదా మందార పువ్వులను తీసుకోవాలి. ఇక్కడ మనం మందార పువ్వులను తీసుకుంటున్నాం. నాలుగు పువ్వుల రేకలను ఈ విధంగా విడతీసి వేసుకోవాలి. మందార ఆకులు, పువ్వులు రెండూ కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. జుట్టును కండిషనింగ్ చేస్తుంది, అలాగే తేమ ఉండేలా చేస్తుంది. జుట్టు పొడిగా మారకుండా, చివర్లు చిట్లకుండా జుట్టు రాలే సమస్యకు చక్కని పరిష్కారాన్ని చూపుతుంది. ఇక యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు, తల మీద చర్మం మీద ఇన్ఫెక్షన్స్ ఏమీ లేకుండా చేస్తుంది. జుట్టుకు తలకు అవసరమైన పోషణను అందిస్తుంది. ఇక జుట్టు రాలటానికి కారణమయ్యే ఒత్తిడిని తగ్గించడంలో కూడా మందార బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా జుట్టు నల్లగా ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు ప్రారంభంలో ఉన్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ప్రయోజనం కనపడుతుంది. ఇక జుట్టుకు మెరుపునిస్తుంది, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. దీనిలో ఉండే విటమిన్లు, ప్రోటీన్లు జుట్టు కుదుళ్లకు అవసరమైన బలాన్ని అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. మందార మొక్క దాదాపుగా ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కాబట్టి మనం సులభంగానే మందార పువ్వులను ఈ చిట్కా కోసం ఉపయోగించవచ్చు. ఇక మనం మందార పువ్వులను ఈ విధంగా తీసుకున్నాం కదా, ఆ తర్వాత మనం పెరుగు తీసుకోవాలి. రెండు లేదా మూడు స్పూన్ల పెరుగును తీసుకోవాలి. పెరుగు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో ఉండే కొవ్వు పదార్థం పొడి మరియు పెలిసిన జుట్టును తేమగా ఉంచటానికి సహాయపడుతుంది. ఈ విధంగా పెరుగు తీసుకున్నాం కదా, మిక్సీ చేసుకుని మెత్తని పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లో తీసుకున్నాం కదా, ఇక పెరుగు స్కాల్ప్ను శుభ్రం చేస్తుంది, జుట్టు కుదులను బలోపేతం చేస్తుంది, జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే సహజసిద్ధమైన కండిషనర్గా పనిచేస్తుంది. అర స్పూన్ కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. కొబ్బరి నూనె కూడా జుట్టు కుదుల్లోకి చొచ్చుకొని పోయి తేమగా ఉండేలా చేస్తుంది. తేమగా ఉందంటే చుండ్రు సమస్య కూడా రాదు. జుట్టును మృదువుగా ఉంచడమే కాకుండా కండిషనింగ్ కూడా చేస్తుంది. కొబ్బరి నూనెలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి. ఇక జుట్టు రాలకుండా ఒత్తుగా చేస్తాయి. యాంటీఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన దురద లేకుండా చేస్తుంది. ఈ విధంగా మూడు బాగా కలిసిన తర్వాత, అంటే మందార పువ్వులను పెరుగు కలిపి మెత్తని పేస్ట్గా తయారు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్లో మనం కొబ్బరి నూనె కలిపాం. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. ఎక్కువ సార్లు కూడా చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు జుట్టు కుదుళ్లకు బలం అంది జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. పెరుగు, కొబ్బరి నూనె మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. అయితే ఎర్ర మందార పువ్వులను మాత్రమే తీసుకోవాలి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఈ చిట్కా ఫాలో అయితే జుట్టు రాలే సమస్యకు దాదాపుగా రెండు వారాల్లోనే చెక్ పెట్టేయవచ్చు. ఇక మనం మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం ఉల్లిపాయను వాడుతున్నాం. ఉల్లిపాయను పైన కింద కట్ చేసి పై తొక్క తీసి జ్యూస్ తయా తీసుకోవాలి. ఉల్లిపాయలో సల్ఫర్ ఉంటుంది కాబట్టి జుట్టులో ముఖ్య భాగమైన కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. జుట్టు ఆరోగ్యకరంగా ఉండటానికి సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన రక్త ప్రసరణను పెంచి వాటికి అవసరమైన పోషణ కూడా అందించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే ఉల్లిపాయలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన వాపును తగ్గించడమే కాకుండా చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. దీనిలో సల్ఫర్ ఉంటుంది కదా, ఇది జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయ వాసన వస్తుందని చాలామంది వాడటానికి ఇష్టపడరు. కానీ ఉల్లిపాయ జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, ఈ విధంగా కోరుకుని దీని నుంచి మనం జ్యూస్ సపరేట్ చేయాలి. జుట్టు కుదులను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాకుండా జుట్టు కాంతివంతంగా మారటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఈ విధంగా జ్యూస్ని సపరేట్ చేసేసేయాలి. ఈ జ్యూస్ను ఉపయోగించి మనం రెండు చిట్కాలను తెలుసుకుంటున్నాం. ఉల్లిపాయ జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయ జుట్టు సంరక్షణలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారుగా, ఈ విధంగా జ్యూస్ని తయారు చేసుకోవాలి. ఈ జ్యూస్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ జ్యూస్ని రెండు లేదా మూడు స్పూన్లు తీసుకుని దీనిలో కొబ్బరి నూనె కలపాలి. అర స్పూన్ కొబ్బరి నూనె కలిపితే సరిపోతుంది. కొబ్బరి నూనె జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో లారిక్ యాసిడ్ ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టుకి కండిషనింగ్ ఇస్తుంది, తేమగా ఉండేలా చేస్తుంది, చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది, జుట్టు పొడిగా లేకుండా చేస్తుంది. జుట్టు పొడిగా ఉంటేనే సమస్యలు వస్తాయి. ఈ విధంగా ఉల్లిపాయ రసం, కొబ్బరి నూనె చాలా బాగా కలిసేలాగా కలపాలి. చూసారుగా స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. ఈ విధంగా బాగా ఫామ్ అయ్యాక ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తే ఆ తేడా గమనించి మీకే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇక మిగిలిన ఉల్లిపాయ జ్యూస్లో ఒక విటమిన్ ఈ క్యాప్సూల్లోని ఆయిల్ వేసి బాగా కలపాలి. విటమిన్ ఈ ఆయిల్ కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి జుట్టు కుదుళ్లను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ను తటస్థీకరణ చేస్తుంది. రక్త ప్రసరణను పెంచడం ద్వారా జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషకాలు అలాగే ఆక్సిజన్ అందించడంలో సహాయపడి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఈ ఉల్లిపాయ రసంలో విటమిన్ ఈ క్యాప్సిల్ ఆయిల్ వేసాం కదా, బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తే సరిపోతుంది. విటమిన్ ఈ జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటం ద్వారా జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. అలాగే మెరుగైన రక్త ప్రసరణ, తల మీద అదనంగా ఉన్న నూనె ఉత్పత్తి పెరిగేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. నచ్చితే లైక్ కొట్టండి.